ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, మనిషిని మనిషిగా నమ్మే రోజులు కాదు తమ్ముడు. మనిషిని మనిషి నమ్మే రోజులు కావు. ఎందుకంటే మనిషే మోసం చేయగలడు. ఒక జంతువుకు విశ్వాసం చూపిస్తే దానికి కొంచెం మనం ఫుడ్ పెడితే విశ్వాసం చూపిస్తుంది. కానీ మనిషి మాత్రం మనిషి మాత్రం మోసం చేస్తాడు. అందుకే మనిషిని మనిషి నమ్మే రోజులు కావు తమ్ముడు, గుర్తుపెట్టుకో. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. మనిషిని ఎప్పుడూ నమ్మొద్దు, ఒక కంట కనిపెట్టుండు. అంటే మొత్తం నమ్మొద్దు, కానీ నువ్వు ఎంతవరకు నమ్మాలో, ఎంతవరకు ఆయన్ని రిసీవ్ చేసుకోవాలో అంతవరకు రిసీవ్ చేసుకో. అది ఎవరైనా కావచ్చు, నీ ఫ్రెండ్ కావచ్చు, నీ ఫ్యామిలీ కావచ్చు, నీ నైబర్ కావచ్చు, నీ బిజినెస్ కావచ్చు, ఎవరైనా సరే ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము. గుడ్డిగా నమ్మొద్దు, మోసపోవద్దు. మనిషిని మనిషి నమ్మే రోజులు కావు తమ్ముడు, ఇది గుర్తుపెట్టుకో, ఇది నిజం. ఓకే, కొట్టండి, షేర్ చేయండి, లైక్. ఓకే, ఈ కొటేషన్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే సో ఈ యొక్క ఆణిముత్యాలు లాంటివి అనమాట ఈ కొటేషన్స్. సో జనరల్గా వింటూ ఉంటారు, కానీ సో మనం ఒక్కొక్కసారి మీకు బాధ కలిగినప్పుడు ఈ కొటేషన్స్ వింటే హ్యాపీగా ఉంటాం, హాయిగా అనిపిస్తుంది. ఓకే, మీకు నచ్చితే కొట్టండి, నచ్చితే లైక్ చేయండి.